సాహితీ మిత్రులందరికీ Telugu Katha Sravanthiki స్వాగతం. మరి ఆవిష్కరణ ఎనిమిదో భాగంలో ఏం జరుగుతుందో చూసేద్దామా? వెళ్లే ముందు, కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట. ఇక పైన రాబోయే కథనం అంతా ఒక ఊహా చిత్రం మాత్రమే. సాధ్యాసాధ్యాల నిర్ణయం గురించి ఆలోచించకుండా చదవమని మిత్రులకి మనవి. బాధాతప్త హృదయాలకి ఇలా జరిగితే బావుండును అనే అనిపిస్తుంది కదా, ఆ ఆ ఆలోచనతోనే కథని ఇకపైన కథని ముందుకు నడిపించడం జరిగింది. సో మిత్రులకి ఎలా అనిపించిందో, మీ మీ స్పందన ఎలా ఉందో తెలుసుకోవాలని తెలుసుకోవాలన్న ఆతృతగా ఉంది నాకు. మరి మీరు కామెంట్స్ రూపంలో తెలియజేస్తే చాలా సంతోషం. మరి ఇంక కథలోకి వెళ్ళిపోదామా? ఆ కష్టమైన పని నేను చేయటానికి ప్రయత్నిస్తాను. జయంతి గొంతులో తిరుగులేని సంకల్పం కనిపించింది మనోహర్కి. అతను వెంటనే ఎటువంటి సమాధానము చెప్పలేకపోయాడు. జయ, నువ్వనుకున్న పనికి నేను అభ్యంతరం చెప్పటం, అంగీకారం చెప్పటం కాదు ఇక్కడి ప్రశ్న. కలలో కూడా ఊహించలేని విషయం మాట్లాడుతున్నావు నువ్వు. అంటే ఒక మనిషి సంతోషానికి ప్రాముఖ్యతని ఇవ్వాలంటావు ప్రాముఖ్యతనివ్వాలంటావు సరే, నీ ఇష్టం. నువ్వు ఇంతగా తాపత్రయపడుతున్నావు కానీ నీ వెనక వచ్చేది ఎంతమందో తెలుసుకో, నీకే తెలుస్తుంది అన్నాడు. నా ప్రయత్నం నేను చేస్తాను. విజయం పొందాలన్న పట్టుదలతో చేస్తాను. మీ సహాయ సహకారాలు నాకు ఉంటాయి కదూ? అడిగింది. తప్పకుండా, ఎప్పుడూ ఉంటాయి అన్నాడు మనస్ఫూర్తిగా మనోహర్. నా ఆలోచనలన్నీ ఒక క్రమంలోకి వచ్చాక మీకు చెబుతాను. ఈ బాధితుల కోసం నేను ఏదో ఒకటి చెయ్యాలి. అప్పటిదాకా నాకు మనశ్శాంతి లేదు. జయంతి చాలా ఆందోళనగా అంది. మనోహర్ ఆలోచనలో పడిపోయాడు. అతని మౌనం చూసి అంది జయంతి ఒక్క నిమిషం ఆలోచించి, ఎవరైనా ఒక మనిషి తనని ఎవరైనా చెంపదెబ్బ కొడితే ఏం చేస్తాడు? ఆ కొట్టిన మనిషి పరిచితుడే అయి శత్రువై ఉంటే? అడిగింది. ధైర్యం ఉన్నవాడైతే తిరిగి కొడతాడు అన్నాడు మనోహర్. ధైర్యం లేనివాడైతే ఆ కొట్టిన మనిషిని కనీసం తిట్టైనా తిట్టనైనా తిడతాడు. కనీసం ఎందుకు కొట్టావని అడుగుతాడు. ఎందుకంటే తగిలిన దెబ్బకి మనిషి ప్రతిస్పందించకుండా ఉండలేడు. అప్పుడు గాని అతనిలోని ఉద్వేగం చల్లారదు. గాంధీగారైతే ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించమని చెప్పారని అంటారు. అది కూడా ఒక రకమైన ప్రతిస్పందనే. దెబ్బ తిన్నవాడికి మనశ్శాంతి ఎలా దొరుకుతుంది? తిరిగి మళ్ళీ దెబ్బ కొట్టినప్పుడు కానీ, దెబ్బ కొట్టినవాడు అయ్యో నేను తప్పు చేశానని పశ్చాత్తాప పశ్చాత్తాపపడినప్పుడు కానీ, ఈ రెండూ సాధ్యం కానప్పుడు తన పక్కవాడు కూడా ఇలాంటి దెబ్బ ఇలాంటి దెబ్బే తినకుండా ఆపగలిగినప్పుడు.
నీ అంతగా ఎవరూ ఆలోచించరు జయ అన్నాడు మనోహర్. ఆలోచించకపోవచ్చు, మనస్సులో ఘర్షణ ఎక్కడికి పోతుంది? ఆమె చెప్పిన దానికి కాదనలేకపోయాడు అతను. భారతదేశం పరాయి పాలనలో మగ్గిపోతున్నప్పుడు ప్రతివాడికి స్వాతంత్రం కావాలనే గాఢమైన కోరిక ఉండే ఉంటుంది. కానీ ఆ కోరికని వ్యక్తపరచటం, పోరాడే విధానం తెలియకపోవచ్చు. ఎవరో ఒకరు ముందుకు వచ్చి విషయం ఇది, ఈ బానిసత్వాన్ని భరిస్తూ కూర్చోకూడదు అని చెప్పినప్పుడు మా మనసులో మాట ఇదే అంటూ ఆయన వెంట నిలిచి పోరాటంలో భాగం పంచుకున్నారు ఆలోచిస్తూ అంది జయంతి. అందరినీ ఓదార్చటం కోసం ఏదో ఒకటి చెయ్యకపోతే ఆమెకి మనశ్శాంతి ఉండదని మనోహర్కి అర్థమైంది. ఆమె చెప్పినట్టుగా ప్రతి వ్యక్తి యొక్క వ్యక్తిగత విజయమే సమాజ విజయానికి పునాది. తనకు కావలసింది తన భార్య మనసులో ఆవేదన చల్లారటం. తన మనసులోని మాటని తల్లిదండ్రులకి చెప్పింది జయంతి. కూతురు అనవసరంగా మానసిక ఒత్తిడికి గురికావటం, శ్రమపడటం వాళ్ళకి నచ్చుబాటుగా అనిపించలేదు. నీ గురించి, నీ భర్త గురించి, రాబోయే నీ పిల్లల గురించి ఆలోచించుకోక నీకెందుకమ్మా అనవసరమైన ఈ గొడవలన్నీ అన్నారు. కొంతకాలం నా ఇష్టానికి నన్ను వదిలేయండి, తర్వాత మీరు చెప్పినట్టే వింటాను అని ఇదే తన తుది నిర్ణయం అన్నట్టుగా చెప్పేసింది జయంతి. దృశ్యం మారింది. జయంతి పోలీసు రికార్డుల సహాయంతో కొంతమంది బాధితుల చిరునామాలు సేకరించింది. ముందుగా పోలీసులు ఆ వివరాలు ఇవ్వటానికి నిరాకరించారు. తనలాంటి బాధితులతో దుఃఖాన్ని పంచుకోవాలని ఉంది, వాళ్ళని ఓదార్చాలని, వాళ్ళ జీవితాల్లో చిన్న వెలుగురేఖనైనా తీసుకురాగలనేమో ప్రయత్నించాలని ఉంది అని చెప్పింది. తన మనస్సులోని ఆలోచనని పూర్తిగా వాళ్ళకి చెప్పలేదు. వాళ్ళు ఆమెకు మిగతా బాధితులలో కొంతమంది చిరునామాలు ఇచ్చేటప్పుడు ఒక మాట మాత్రం చెప్పారు. వాళ్లలో ప్రతీకార జ్వాలల్ని రగల్చటం మాత్రం నేరమవుతుంది అని హెచ్చరించారు. అలా అని అన్నారే గాని ఈ సాధారణ స్త్రీ అంతటి తీవ్రవాదిని కదిలించటం, పగ ప్రతీకారం తీర్చుకోవటం అనేది కలలో కూడా ఊహించటానికి సాధ్యం కాని విషయాలు. ఏదో వెన్నలాంటి మనసున్న ఇల్లాలులా ఉంది, అందరినీ ఓదార్చాలని ఆరాటపడుతోంది అనుకున్నారు. జయంతిని చూస్తుంటే చల్లటి ఓ అభిమాన పాత్రమైన భావన కలిగింది అందరికీ. పక్కవాడి బాధ గురించి ఆలోచించే ఈమెలాంటి వాళ్ళు ఇంకా ఈ సంఘంలో ఉన్నారన్నమాట అన్న ఆనందం కలిగింది వాళ్ళకి. సముద్రం, ఆకాశం, నువ్వు నేను ఒకరి కోసం ఒకరన్నట్టుగా ఉండే భావమేదో మనస్సులో మెదిలినట్టయింది.
మనోహర్ హోదా తెలుసుకున్న వాళ్ళకి ఆమెపై మరింత గౌరవభావము పెరిగింది. నిజంగా ఈ అమ్మ ఏదైనా అద్భుతం చేసి ఈ ఘాతుకానికి వ్యూహరచన చేసిన ఆ తీవ్రవాదిని కదిలించగలిగితే అంతకన్నా కావలసింది ఏముంది అని క్షణంలో సగంసేపు వాళ్ళు అనుకున్నది కూడా నిజం. జయంతికి లభించిన చిరునామాల్లో సుమా, రాంబాబు, కవిత, మోహన్లు వీళ్ళవి కూడా ఉన్నాయి. కోడలు ఆలోచనకి కానీ కొడుకు ఆలోచనకి కానీ అడ్డు చెప్పే ఆలోచన అనేది ఎప్పుడూ చెయ్యదు భానుమతి. కోడలి మంచితనం, ఆదరణలకి మనస్సులోనే చేతులెత్తి మొక్కుకుంది ఆవిడ. తను అనుకున్నది సాధించాలి అంటే ఏం చెయ్యాలి అన్నదాని గురించి వివరంగా ఆలోచించుకుని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాక తను తీసుకున్న చిరునామాలకి సంబంధించిన వ్యక్తుల్ని కలవటానికి ప్రయత్నించింది జయంతి. ఆమె ఆ ప్రయత్నంలో మొదటగా కలుసుకున్నది సుమ కుటుంబ సభ్యుల్ని. ముందుగా ఫోన్ చేసి తన వివరాలు క్లుప్తంగా చెప్పి ఇంటికి వస్తున్నట్టుగా చెప్పింది. తను చెప్పిన మాట వినగానే వాళ్ళ గొంతులో ఒక విధమైన ఉద్వేగాన్ని గమనించింది జయంతి. తను వెళ్ళి వాళ్లతో మాట్లాడబోయేది ఏమిటన్న ఆతృతని గమనించింది. వాళ్ళ మాటల్లో ఒకే క్షణంలో ఆ గొంతులో ఒక్కసారిగా ఎన్నో భావాలు కలిసిపోయి ఉక్కిరిబిక్కిరి అయిపోవటం గమనించింది జయంతి. తనని అన్యాయంగా కొట్టిన మనిషిని తిరిగి కొట్టలేని మనిషి, నిస్సహాయత్వంతో పిరికితనంతో ఏమీ చేయలేని మనిషి తన హృదయానికి ఒక ప్రతిస్పందనని బాకీ ఉంటాడు. నిజాయితీపరుడు బాకీ తీరేంతవరకు అశాంతిగానే ఉంటాడు. మామూలు మనిషి ఆ బాకీ సంగతే మర్చిపోయి సాధారణంగా బ్రతికేస్తూ ఉంటాడు. జయంతి వెళ్ళేసరికి వాసుదేవరావు గారు, ఇందిరా, భాస్కరు, శిరీష నలుగురు ఇంట్లోనే ఉన్నారు. తలుపు తీయగానే ఆ నలుగురి కళ్ళు ఆత్రంగా తన మీదనే నిలిచిపోవటం ఆమె దృష్టిని దాటిపోలేదు. జీవితంలో ఇంత ఆత్రంగా ఇంకెవరి కోసము ఎదురుచూసి ఉండరేమో అనిపించింది ఆమెకి. జయంతిని చూడగానే ఇందిర కళ్ళలోకి చప్పున నీళ్లు వచ్చేశాయి. ఒక్క క్షణం వాటికి బుగ్గల మీదకి జారే అవకాశాన్ని ఇస్తే ఇంకా ప్రవాహం వెంటనే ఆగదని ఆమెకు తెలుసు. అందుకే అతి కష్టం మీద ఎలాగో తమాయించుకుంది. ఈ ప్రపంచంలో ఎవరి బాధలు వాళ్ళవి, ఎవరి సంతోషాలు వాళ్ళవి. పక్కవాడు బాధపడుతూ ఉంటే ఒక క్షణం మాత్రం అయ్యో అని సానుభూతి చూపించగలడు. అంతకన్నా ఎక్కువ ఆశించటం కూడా న్యాయం కాదేమోననిపిస్తుంది. అలాంటిది తమ హృదయ ఘోషని విశ్లేషించ విశ్లేషించటానికి సమయం కేటాయించి ఒక స్త్రీ రావటం అబ్బురంగానే అనిపించింది వాళ్ళకి. జయంతి తనను తాను పరిచయం చేసుకుంది. మనోహర్ గురించిన వివరాలు కూడా చెప్పింది. వాసుదేవరావు గారు తనని తాను పరిచయం చేసుకుని పిల్లల్ని, భార్యని పరిచయం చేశారు.
ఎదురుగా టేబుల్ మీద ఫోటోలో చిరునవ్వు నవ్వుతున్న ఒక అమ్మాయి. ఆ ఫోటో ఎదురుగా ఒక పుష్పగుచ్చం పెట్టి ఉండటాన్ని బట్టి ఆ ఫోటోలో అమ్మాయిని సుమగా గుర్తించింది జయంతి. శిరీష సుమ కవలలు అన్న విషయం విని మరింత బాధగా అనిపించింది అనిపించింది జయంతికి ఎందుకో. ఆ రోజు తమ్ముడి కోసం రాఖీ కొనటం కోసం వాళ్ళిద్దరూ కోఠీ బజారుకి వెళ్ళిన వైనం గురించి చెప్పింది ఇందిర. వెళ్ళబోయే ముందు పకోడీలకు ఉల్లిపాయలు ఎవరు తరగాలి అనే విషయం మీద వచ్చిన వాదన గురించి, సుమక్క అన్న మాటల గురించి చెబుతూ భాస్కర్ ఏడ్చేశాడు. ఇందిర కొడుకుని దగ్గరికి తీసుకుని తల నిమురుతూ ఉండిపోయింది. చూడమ్మా, ఇది పరిస్థితి. వీడిని ఏమని ఓదార్చను? చనిపోయిన అక్కని మర్చిపోవాలి నాన్న అని ఓదార్చనా? ఒకవేళ గుర్తుకు వచ్చినా బాధపడటానికి వీల్లేదని చెప్పనా? నువ్వేం చెప్పినా నేను వినను. మా అక్కని ఇంకా ఎంతో మందిని చంపిన వాడిని నరికి పోగులు పెట్టేస్తాను. అప్పుడు గాని నాకు ఓదార్పు రాదు. భాస్కర్ గొంతులో ఆవేశం, ఆక్రోశం కట్టలు తెంచుకుంది. సాగర తీరానికి జరజరమని దూసుకువచ్చే కెరటం తీరపు అంచులోకి ఇంకిపోయి మరో ఉద్వేగపు కెరటానికి చోటు ఇస్తుంది. ఇప్పుడు ఈ బాధితుల్లో బాధితుల్లో రేగుతున్నది మరో ఉద్వేగపు కెరటం, ఉపశమనం కోసం పరుగులు పెడుతున్న ఉద్ ఉద్వేగపు కెరటం. ఇదమ్మా వీడి తీరు. మన ఎదురుగా ఉన్నవాడు మనని ఏదైనా చేస్తే ఎదురు తిరగొచ్చు. ఎక్కడో దాక్కున్న పెద్ద దొంగని, మనసులేని రాయిలాంటి వాడిని మనం ఏం చేయగలం? వీడి మనసులో రేగుతున్న అగ్నిజ్వాలలు చూస్తుంటే భయం వేస్తూ ఉంటుంది అంది ఇందిర ఆందోళనగా జయంతితో. భార్య భయాన్ని తేలిగ్గా కొట్టిపారేస్తూ అన్నారు వాసుదేవరావు గారు. చిన్న వయసు, ఉడుకు రక్తం, గాయపడిన హృదయం. అలాంటి మాటలు పలికించటంలో ఆశ్చర్యం లేదు. పక్కవాడికి పిన్ను గుచ్చుకుంటేనే అయ్యో అనుకునే మనుషులం మనం. మనం చేసేది చేయగలిగింది ఏముంది కానీ కొన్నాళ్ళు పోతే వాడే నెమ్మదిస్తాడు. నువ్వు ఆందోళన పడకు అన్నారు. చదువు మీద శ్రద్ధ తగ్గిపోయింది. ఆ రాక్షసుణ్ణి మనము ఏమీ చేయలేమా అన్నదే వాడి ఆలోచన. వాడు ఇక్కడ బాంబు పెట్టినట్టే నేను వాడి దేశం వెళ్ళి అక్కడ అక్కడి అమాయకులందరినీ పేల్చేస్తాను అని గద్దిస్తూ ఉంటాడు. అలా అనుకుంటూ ఉంటే ఆ క్షణంలో వాడికి అదో తృప్తి. శిరీష నిర్లిప్త ధోరణిలో అంది. వాళ్ళ దేశం వెళ్ళి మనము ఇదే పని చేస్తే మనలాంటి అమాయకులు బాధపడరు? జయంతి అనునయంగా అంది. వాణ్ణి ఏదైనా చేయాలి, చేస్తే గాని నా పగ చల్లారదు. ఏం చేయను? చివరి మాటని పళ్ళ బిగువున నిస్సహాయత్వాన్ని అదిమి పెడుతూ అన్నాడు. అరచేతులు గుప్పెళ్ళుగా మారి ఆ హృదయం మీద పడుతున్న ఒత్తిడిని తెలియజేస్తున్నాయి. ఆ కరడుగట్టిన తీవ్రవాదిని తను చూడగలగటం, కసితీరా ప్రశ్నించగలగటం అనేది అసంభవమని ఆ కాలేజీ విద్యార్థికి స్పష్టంగా తెలుసు.
ఇటువంటి విషయాల్లో పగ ప్రతీకారం అనే భావాలకి మనం మనసుల్లో చోటివ్వకూడదు. అవి తీరే అవకాశం లేనప్పుడు అవి లోలోపల మననే దహించి వేస్తాయి. ఒకవేళ తీరే అవకాశం ఉన్నా కూడా అవి ఆచరించదగ్గ చర్యలు కావు. జయంతి మృదువుగా అన్న మాటలకి భాస్కర్కి సర్రున కోపం వచ్చింది. ఎవరో ఆంటీ వస్తున్నారు, బాంబు పేలుళ్ల గురించి ఏదో మాట్లాడతారట అంటే నేనే అనవసరంగా ఏవో ఆశలు పెట్టుకున్నాను. ఇంత చేస్తే ఇది చెప్పడానికా వచ్చారు మీరు? చనిపోయిన అక్కని మర్చిపోయి నీ జీవితం గురించి నువ్వు ఆలోచించుకో అని చెప్పడానికి ఇంత దూరం వచ్చారా? వాళ్ళేమో మనల్ని ఏదో ఒకటి ఇలా చేస్తూనే ఉంటారు, మనమేమో ఇలా విచారిస్తూ విలపిస్తూ కూర్చుని ఉందాం. మండుతున్న అగ్ని కణాల్లా ఉన్నాయి భాస్కర్ మాటలు. కుర్రాడిలో ఆ మాత్రం ఆవేశం ఉండటంలో ఆశ్చర్యం లేదనిపించింది జయంతికి. పోలీసులు ఈ కేసుని దర్యాప్తు చేస్తారు. ఈ ఘాతుకం చేసిన వాళ్ళు బ్రతికి ఉంటే శిక్ష వేస్తారు. ఆ దుండగులు శిక్షకి భయపడే రకాలేం కాదు. వాళ్ళు చేసిన అకృత్యం ఇక్కడ కొన్ని కుటుంబాల్లో ఎటువంటి విషాద ఛాయలు మిగిల్చాయో, శాశ్వతంగా బాధని మిగిల్చాయో, సమాజంలోని ప్రకంపనలు ఎలా ఉంటాయో ఆ దుండగీడు ఊహించలేని విషయం కాదు. ఆ హృదయం లేనివాడు మళ్ళీ ఇటువంటి ఆలోచన చేయకుండా ఆపగలగాలి. అందుకు సరైన మార్గం ఆలోచించాలి. తనలోని తనలోని తపన అదే, భాస్కర్లోని తపన అదే, బాధితులందరి హృదయాల్లోని తపన అదే. రెండు క్షణాలు నిశ్శబ్దంలో ఆలోచనలో మునిగిపోయిన జయంతి వర్తమానంలోకి వస్తూ అడిగింది భాస్కర్ని, ఈ ఆంటీ ఏం చేస్తుందని ఎక్స్పెక్ట్ చేశావు? భాస్కర్ ఏం చెప్పలేనట్టుగా, తన మనస్సులో ఉన్నదేమిటో తనకే స్పష్టంగా తెలియనట్టుగా జయంతి వైపు చూశాడు. నువ్వు అనుకున్నట్టుగానే నాకు ఏదో చేయాలని ఉంది, కానీ అది పగ ప్రతీకారం మాత్రం కాదు. నీ మనస్సులాగే నా మనస్సు రగిలిపోతోంది, కానీ నీకన్నా పెద్దదాన్ని కదా, అందుకే శాంతియుతంగా ఆలోచిస్తున్నాను. నువ్వు చక్కగా చదువుకోవాలి. చదువులో నువ్వు వెనకబడితే అసలే బాధపడుతున్న అమ్మా నాన్నలు ఇంకా బా అమ్మా నాన్నలు ఇంకా బాధపడతారు కదా. నీ మనస్సులో బాధ ఏమిటో నాకు పూర్తిగా తెలుసు. సమయం సందర్భం వచ్చినప్పుడు నిన్ను తప్పకుండా పిలుస్తాను. జయంతి గొంతు మృదువుగా పలికింది. భాస్కర్ వదనంలో ఆమె చెప్పిన మాటలకి ఒప్పుదల కనిపించింది. కాస్తంత వెలుగు కూడా వచ్చింది. ఇంతలో భాస్కర్ స్నేహితుడు వస్తే అతడితో కలిసి బయటికి వెళ్ళాడు. అప్పుడు ఇందిర ఆనందంగా అంది, మా సుమ చనిపోయాక వాడి కళ్ళలో ఈ మాత్రం తెరిపితనం ఇదే మొదటిసారి చూస్తున్నానమ్మా. అసలు ఏం చెయ్యాలని ఉందమ్మా నీ మనస్సులో? ఇందిర ఆశగా అడిగింది.
ఆమెది రగిలిపోతున్న ఓ తల్లి మనసు. ఈ ఘాతుకానికి స్పందించే అవకాశం ఉంటే ఆమె మనసు హృదయము రెండూ సిద్ధంగానే ఉన్నాయి. ఆ తర్వాత వాసుదేవరావు గారు కూడా అమాయకుడైన సామాన్య పౌరుడి మీద ఇలా దాడి చేయటం ఎంత అమానుషమో ఆవేశంగా బాధగా మాట్లాడారు. ఎవరికి ఏ బాధ ఎటువంటి నష్టమూ కలగకుండా ఏదైనా చెయ్యాలని ఉంది. తను చేసిన పని వల్ల ఒక్కొక్కరి జీవితాలు ఎలా శాశ్వతంగా స్తబ్దుగా అయిపోయాయో ఆ దుర్మార్గుడు ఊహించలేడని కాదు, అలా కావాలనే చేశాడు కూడాను. ఆ దుర్మార్గుడి మనస్సులోని సున్నితత్వ కోణం బహుశా పూర్తిగా మూసుకుపోయి ఉండవచ్చు. అంచేత ఈ బాధితుల ఆక్రోశాలు అతని హృదయాన్ని చేరలేదన్నా ఆశ్చర్యపోనక్కరలేదు సాలోచనగా అంది జయంతి. ఆమె ఎంత లోతుగా ఎన్ని విభిన్న కోణాల్లో ఆలోచిస్తోందో అర్థమైన వాసుదేవరావు గారు, ఇందిర ఆమె వైపు ప్రశంసాపూర్వకంగా చూశారు. కాసేపు జయంతి బంధువుల గురించిన సంభాషణ వచ్చింది. వాళ్ళ గురించి ఎత్తగానే ఆమె కళ్ళల్లో పారాడిన బాధా వీచిక ఆ దంపతుల దృష్టిని దాటిపోలేదు. జయంతి ఇంక వెళ్తానని లేచినప్పుడు వాసుదేవరావు గారు ఆమెకి మాట ఇచ్చారు, నువ్వు ఏం చేయదలుచుకున్నా నీ వెంట నేనుంటానమ్మా అని. దృశ్యం మారింది. పరంధామయ్య గారు సూర్యకాంతమ్మ గారి దంపతుల్ని కలిసింది తర్వాత జయంతి. ఆమె మాటలు విని పరంధామయ్య గారు పరమానందభరితులయ్యారు. ఆ తర్వాత ఆవేశంతో ఆక్రోశంతో మాట్లాడారు. తను కూడా ఓ టెర్రరిస్టుగా మారి వాడిని ముక్కలు ముక్కలు చేయాలనిపిస్తోందన్నారు. కానీ సహజంగా మానవతావాదులం, అహింసావాదులం, ఆలోచనాపరులం. అందుకే బాధని భరిస్తూ మౌనంగా ఉంటాం. ఈరోజు మన హృదయాల్లో చిచ్చుపెట్టిన వాడు రేపు ఇంకొంతమంది హృదయాల్లో పెడతాడు. వాడికేదో పాశవిక ఆటగా మారిపోయింది. నిస్సహాయుల్ని నిరుపేదల్ని చేరదీసి కాస్తంత తిండి పెట్టి వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేసి మరణానికి సునాయ సునాయాసంగా సిద్ధపడేలా చేసి అమాయక ప్రజల మీద ప్రయోగిస్తున్నారు కొంతమంది దుండగులు. ఈ విషయంలో మనందరం కలిసి శిక్ష వేయాలి. ఒకళ్ళనో ఇద్దరినో పోలీసులు బంధించి శిక్ష వేస్తే ఈ సమస్య పరిష్కారం కాదు. ఏదో చేయాలి, దేశవ్యాప్తంగా ఏదో చేయాలి. నా ఆవేదనని ఆ భగవంతుడు గ్రహించినట్లుగా నిన్ను పంపించాడు తల్లి అన్నారు ఆయన. సూర్యకాంతమ్మ గారు మాత్రం తన రాకతో అంతగా ఆనందించలేకపోవటమే కాకుండా కాస్తంత అయిష్టతని వ్యక్తపరిచినట్టుగానే అనిపించింది జయంతికి. అయినా నిరుత్సాహం ఆమె ఛాయలకైనా రాలేదు. అందరూ తనలాగే ఆలోచించాలనేం లేదు. ఆవిడ అయిష్టతని చిరునవ్వుతోనే స్వీకరించింది ఆమె.
ఆయనకేదో ఆయన ఏదో ఆవేశపడిపోతారు కానీ అందువల్ల ప్రయోజనం ఏముంది చెప్పమ్మాయి? పోయిన నా అల్లుడు కూతురు తిరిగి వస్తారా? ఇక ఈ జన్మకింతే. వాళ్ళని మేము ఎప్పుడు చేరతామో అని ఎదురు చూస్తూ కూర్చోవటమే. చాలా నిర్లిప్తంగా పలికింది ఆవిడ గొంతు. మీ మనవడు ఎలా ఉన్నాడు? అడిగింది జయంతి. వాళ్ళ నాయనమ్మ తాతయ్యల దగ్గరే ఉన్నాడు. అక్కడ ఇంటి నిండా జనం, వాణ్ణి కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటారు. ఆనందంగా ఉన్నాడని చెప్పలేను గాని నెమ్మదిగా బాధని మర్చిపోతున్నాడు. ఎవరెంత ఆపేక్షగా చూసినా కన్న తల్లిదండ్రుల స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేరు. వాడికి ఇక్కడికి వస్తే అమ్మా నాన్న మరీ జ్ఞాపకం వస్తారు. ఒక్కోసారి తాతగారి నవ్వు చూసి మా అమ్మ అచ్చు నీలాగే నవ్వేదంటాడు. ఒక్కోసారి నన్ను చూస్తూ అమ్మ అచ్చు నీలాగే ఉంటుంది ఎందుకని అంటాడు. నా కూతురేగా మరి అంటే, అయితే నేను అచ్చు మా అమ్మలా ఉంటానా? మా అమ్మకి నేను కొడుకునే కదా అంటాడు. అప్పుడు నాకు కన్నీళ్లు ఆగవు. కాంతమ్మగారి గొంతు దిగులుగా పలికింది. అలా దిగులు పడటం ఒకటే వచ్చు ఆవిడికి. పేరుకు సూర్యకాంతం అంతే. ఆ ఝంకారం ఎక్కడా మచ్చుకైనా కనిపించదు. భార్య వైపు చిరాగ్గా చూస్తూ అన్నారు పరంధామయ్య గారు. అంతకు మించి మనలాంటి సామాన్యులం ఏం చేయగలం? ఇంట్లో బొద్దింకలకి మందు పెట్టడానికే ఎంతో బాధపడే మనసు మనది. అలాంటిది ఏదో చేయగలం అనుకోవటం ఒట్టి భ్రమే అవుతుంది అన్నారావిడ. వంటింట్లో వంట చేసుకోవటం తప్ప తెలియని నీకు అంతకన్నా ఎక్కువ ఆలోచించటం ఎలా సాధ్యమవుతుందిలే? పరంధామయ్య గారి గొంతులో కోపం ధ్వనించింది. అబ్బో, ఇన్నాళ్ళకి తమరికి నేను వంట మాత్రమే చేయగలనన్న విషయం అర్థమైందన్నమాట నవ్వుతూనే సమాధానమిచ్చారావిడ. వాళ్ళిద్దరి వాదనలు వింటుంటే జయంతికో విషయం అర్థమైంది. జరిగిన ఘాతుకానికి ఆయన ఆవేశపడుతూ ఉంటారని, ఆవిడేమో ఎద్దేవా చేస్తూ ఉంటారని. సూర్యకాంతమ్మ గారు జయంతి వైపు తిరిగి, నీ కుటుంబ వివరాలు వింటే అష్టైశ్వర్యాల్లో పుట్టి మహారాజులాంటి భర్తని పొందావనిపిస్తోంది. ఈ ప్రమాదంలో మరణించిన నీ బంధువుల తలరాతకి నువ్వు బాధ్యురాలివి కాదు. అంచేత నీ సంసారం నువ్వు హాయిగా చేసుకోక ఈ తపనలన్నీ నీకెందుకమ్మా? ఇటువంటి సమస్యల్ని పరిష్కరించటం మహామహులకే సాధ్యం కావటం లేదు అన్నారు. సశేషం. ఇదండి ఈ భాగంలో ఇప్పటివరకు జరిగిన కథ. మరి మీకేమనిపించిందో? ఈ సంఘటన ఒకప్పుడు మీరందరూ విన్నవాళ్లే కదా. అప్పుడు మీ భావావేశాలు ఎలా ఉన్నాయో, మీకేమనిపించిందో, దీ ఇక్కడ ఈ కథలో జయంతికి అనిపించినట్టుగానే మీకు అనిపించిందా? ఒకసారి మీ భావావేశాలు ఏమిటో మరి కమెంట్ల రూపంలో తెలియజేస్తారా?